నమస్కారం అండి, నా పేరు కలానిధి సంజీవ కుమార్, హైకోర్టు తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్. ఈరోజు నేను చెప్పే అంశం ఏంటంటే జ్యుడిషియల్ రిమాండ్, న్యాయపరమైన నిర్బంధం. ఒక వ్యక్తిని పోలీస్ వారు అరెస్ట్ చేసినప్పుడు అతన్ని పోలీస్ స్టేషన్లో అతన్ని విచారించిన తర్వాత అతన్ని సుమారుగా ఇరవై నాలుగు గంటల లోపలే వాళ్ళ కంట్రోల్లో ఉంటుంది, పోలీస్ కంట్రోల్. ఇరవై నాలుగు గంటల లోపల ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేయాలి. ఒకవేళ వాళ్ళు ఇరవై నాలుగు గంటల లోపల ఇన్వెస్టిగేషన్ చేయకపోతే తక్షణమే అతన్ని తీసుకెళ్లి మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచాలి. దానికి ఒక section ఉంది, according to section one eighty seven of sub clause two of B N S S, Bharatiya Nagarik Suraksha Sanhita అని కొత్త చట్టం టూ థౌజండ్ ట్వంటీ త్రీలో వచ్చింది. అంతకుముందు సిఆర్పిసి అని ఉండేది. సిఆర్పిసిలో సెక్షన్ వన్ సిక్స్టీ సెవెన్, దాన్ని ఇప్పుడు సెక్షన్ మారుస్తూ కొత్త సెక్షన్ వచ్చింది B N S S section one eighty seven. One eighty సెవెన్లో క్లాస్ వన్లో ఏంటంటే జనరల్గా ఒక అక్యూజ్ని అరెస్ట్ చేసినప్పుడు పోలీస్ వారు వారు విచారించినప్పుడు దాన్ని ఇరవై నాలుగు గంటల్లో అతని పోలీస్ స్టేషన్ ఉంచినప్పుడు, నిర్బంధంలో ఉంచినప్పుడు అతన్ని section one eighty seven sub clause one అంటారు. Section one eighty seven sub clause two అంటే అక్యూజ్ని అతను ఇరవై నాలుగు గంటల లోపల వీళ్ళు కానీ ఇన్వెస్టిగేషన్ చేయకపోతే పోలీసు వారు అతన్ని ఇమీడియట్లీ మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచిన తర్వాత కోర్టులో అతన్ని మొత్తం విచారించిన తర్వాత, పరిశీలించిన తర్వాత అతను చేసిన నేరం ఏమిటి, అతను కానీ ఏదన్నా నేరం చేశాడు అంటే మెజిస్ట్రేటు అతన్ని పద్నాలుగు రోజులు రిమాండ్లో ఉంచుతారు. పద్నాలుగు రోజులు రిమాండ్లో ఉంచిన తర్వాత కూడా అతను చేసిన అఫెన్స్ ఏంటి, దీంట్లో రెండు రకాలు, చిన్న అఫెన్స్, పెద్ద అఫెన్స్ ఉంటాయి. చిన్న అఫెన్స్ అంటే బిలో సెవెన్ ఇయర్స్ లోపల ఏదన్నా చిన్న చిన్న గొడవలు, ఐపీసీ త్రీ ట్వంటీ త్రీ లేకపోతే ఐపీసీ త్రీ ఫిఫ్టీ ఫోర్, అంటే ఎవరన్నా మహిళని అసభ్యంగా బిహేవ్ చేసినా, వాళ్ళ మీద ఏమన్నా మిస్బిహేవ్ చేసినా, ఇలాంటి కొన్ని సెక్షన్ చిన్న చిన్న అఫెన్సెస్ అవన్నీ కూడా బిలో సెవెన్ ఇయర్స్ కింద వస్తుంది. అబోవ్ టెన్ ఇయర్స్ అలా ఉందనుకోండి, అంటే అఫెన్సెస్ ఎలాంటిది అంటే రిలేటింగ్ టు పెద్ద పెద్ద కేసు, అదే మర్డర్ కానీ రేప్ కానీ ఇలాంటి సెక్షన్స్ ఉన్నప్పుడు మటుకు నైంటీ డేస్ వరకు చూస్తుంది మెజిస్ట్రేట్. నైంటీ డేస్ వరకు వాళ్ళు అంతా విచారించి అంతా ఇన్వెస్టిగేషన్ మొత్తం అంతా చేయాలి. చేసేదాకా అతను జ్యుడిషియల్ రిమాండ్లోనే ఉంటాడు.
మళ్ళీ పద్నాలుగు రోజులు అయిపోయిన తర్వాత మెజిస్ట్రేట్ దగ్గర మళ్ళీ అతను ఆటోమేటిక్గా అక్యూజ్ని తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఏం చేస్తారు, మళ్ళీ పోలీసుకి అప్పచెప్తారు. కస్టడీ, పోలీస్ కస్టడీ వెళ్ళిపోతాడు. పోలీస్ కస్టడీ ఎప్పుడు వెళ్తాడంటే అతని యొక్క విచారణ సరిగ్గా ఇంకా కంప్లీట్ అవ్వకపోతే, కంప్లీట్ అయ్యేదాకా మళ్ళీ అతను అక్కడే ఉంటాడు. మొత్తం విచారణ అయిపోయింది, మళ్ళీ మెజిస్ట్రేట్ ఫైనల్ గా అతను చేసిన శిక్షను బట్టి అది డిసైడ్ చేయాల్సింది మెజిస్ట్రేట్. దీన్ని అంటారు జ్యుడిషియల్ రిమాండ్ అంటారు. జ్యుడిషియల్ రిమాండ్ కి పోలీస్ కస్టడీ కొంచెం తేడా ఉంది. పోలీస్ కస్టడీ అంటే వాళ్ళు కూడా పోలీస్ స్టేషన్లో ఉంచుకుంటారు. ఇరవై నాలుగు గంటల్లో ఒక వ్యక్తిని వాళ్ళ దగ్గర విచారణలో వాళ్ళు కానీ అంతగా సరిగ్గా తేలకపోతే వాళ్ళు కొంచెం సమయం తీసుకుంటారు. అంతవరకు పోలీస్ స్టేషన్లో వాళ్ళని అరెస్ట్ చేస్తారు. ఏదైనప్పుడు లిమిట్ ఉంది. ఆ లిమిట్ లోపలే వాళ్ళకు కూడా ఒక పవర్స్ ఉన్నాయి. పోలీస్ పవర్స్ కొంతవరకే, మాక్సిమం పవర్స్ మెజిస్ట్రేట్ దగ్గరే ఉంటాయి. ఏదన్నా ఫైనల్ గా నిర్ణయించుకోవాలి, ఒకవేళ వ్యక్తి జైలుకి వెళ్ళాలంటే డిసైడ్ చేయవలసింది మెజిస్ట్రేటే. కాబట్టి అతను చూస్తారు, అతను చేసిన తప్పు ఏంటి, కరెక్ట్ ఏంటి, ఉప్పు చూసిన తర్వాత ఫైనల్ గా మెజిస్ట్రేట్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అతను డిసైడ్ చేసిన తర్వాత అతను ఏం తప్పు చేయలేదని అతను ఆటోమేటిక్ గా ముందరైతే రిమాండ్ అయితే ఉంటాడు. రిమాండ్ లో విచారణలో అతను ఏ తప్పు చేయలేని నిర్ధారణకు వచ్చిన తర్వాతనే మెజిస్ట్రేట్ అతను విడుదల మీద బయటకు వస్తాడు. కానీ ఇంత లోపల అతను కూడా బెయిల్ పిటిషన్ వేసుకోవచ్చు. సపోజ్ వ్యక్తి ఉన్నాడు, అతను ఏ తప్పు చేయలేదు, కావాలనే పోలీస్ వాళ్ళు తీసుకొచ్చి అరెస్ట్ చేశారు అనుకుందాం. అరెస్ట్ చేసినప్పుడు అతను ఒక ఇమ్మీడియట్ ఒక అడ్వకేట్ని అపాయింట్ చేసుకుని బెయిల్ పిటిషన్ అప్లై చేసుకుంటే ఏ తప్పు చేయకపోతే మెజిస్ట్రేట్ ముందర పెట్టిన తర్వాత అతనికి బెయిల్ వచ్చే ఆస్కారం ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా జాగ్రత్తగా చూసుకోండి. అక్యూజ్ చేసిన నేరాలు ఏంటి, లిమిటేషన్ టైం పీరియడ్ ఎంత, పోలీస్ వాళ్ళ పవర్స్ ఏంటి, మెజిస్ట్రేట్ ఉన్న పవర్స్ ఏంటి, ఇవన్నీ చూసుకొని వ్యక్తిని అరెస్ట్ చేస్తే బాగుండే ఉద్దేశం. నమస్కారం. నా వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe.